తిరుపతిలో అలిపిరిలోని శ్రీవారి పాదాల చెంత బాలకృష్ణ అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు. అడ్డంకులు తొలగి Akhand 2 సినిమా రిలీజ్కు సిద్ధమవుతూ ఉండడంతో అభిమానులు మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి పాదాల వద్ద 101 కొబ్బరికాయలు కొట్టి సినిమా ఘన విజయం సాధించాలని పూజలు చేశారు.
కొట్టండి.
నమస్తే అండి. మన ఆరాధ్య దైవం, మన అభిమాన నటుడు పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారు నటించిన అఖండ సినిమా 5వ తేదీ రిలీజ్ అవ్వాల్సి ఉండింది. Because of other Whatever the reasons cinema postpone అయింది, అందరికీ తెలిసిన విషయమే. ఆ ఒక సినిమా పోస్ట్ పోన్ కావడంతో చాలామంది అభిమానుల్లో నిరుత్సాహం, చాలా బాధపడుతున్నారు. మనం బాధగా ఉంటే మా హీరో బాలయ్య బాబు గారు కూడా చాలా బాధలో ఉన్నారు. ఈ అన్ని సినిమాకుండే విఘ్నాలన్నీ తొలగిపోయి ఒక అఖండ సినిమా ఒక బ్లాక్ బాస్టర్ హిట్గా నిలవాలని మన నందమూరి అభిమానులు మన వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం ఈరోజు మన అలిపిరి దగ్గర వచ్చి దేవుడి ఒక బ్లెస్సింగ్స్ కోసం వచ్చాము. ఖచ్చితంగా ఆ దేవుడే బాలయ్య బాబు గారు వెనకాల నిలిచి అఖండ సినిమాని ఇండస్ట్రీలోనే పెద్ద హిట్గా చేస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది. మేము లేట్గా వస్తున్నాం అనుకోవచ్చు, కానీ definitely Akhanda cinema entire Indian ఇండస్ట్రీలోనే బ్లాక్ బస్టర్గా నిలవడం ఎలాంటి డౌట్ కూడా ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాం ఇంకోసారి, ఈ సినిమాకు ఏదో దిష్టి వల్లనో ఏదో అనేకమైన రీజన్స్ వల్లనో కాస్త పోస్ట్పోన్ అయి ఉండొచ్చు, కానీ వస్తాం. ఆ దేవుడు ఆశీస్సులు ఉన్నాయి మనకెప్పుడు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరొకసారి చాలా పెద్ద హిట్ కొడుతున్నాం. Balayya Babu is always unstoppable. ఆయన ట్రాక్ రికార్డే చెబుతుంది ఆయన ఎంత పెద్ద హీరో అని. కంటిన్యూస్గా 4 వరుస హిట్లు ఇచ్చిన ఆయన ఐదో వండర్ఫుల్ బ్లాక్ బస్టర్ అతి త్వరగా రావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం సార్. Thanks a lot. జై బాలయ్య.